Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ప్రభుత్వము. సో కాంగ్రెస్ ఏర్పడిన తర్వాత రైతులకు రైతు భరోసా అయితే అందలేదని చాలామంది అయితే బాధ అయితే పడుతున్నారు కదా. సో వాళ్ళకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే rythu bharosa పైన అయితే మనకి డబ్బులు అయితే కేటాయించి డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది. సో ఎలా చేస్తుంది, అలాగే రైతులకు ఈ రోజు నుంచి అయినా డబ్బులు వస్తుందా రావట్లేదా అనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే కంపల్సరీ చేసి మనకైతే సపోర్ట్ చేయాలి కాబట్టి సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ అండ్ షేర్ అయితే చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మనకి జరిగిన బడ్జెట్ సమావేశంలో చూసుకుంటే గత ప్రభుత్వం చేసినట్టు కాకుండా ఈసారి వచ్చేసి సన్నకారు రైతులైతే వాళ్ళకి మాత్రమే rythu bharosa ఇస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. సో గతంలో చూసుకుంటే 5 సంవత్సరాలకు 84,000 కోట్లు కేటాయించారు. ఆ 84,000 కోట్లను ఏం చేశారంటే రైతులకే కాకుండా ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళకు కూడా దాదాపు 25,000 కోట్లు వెళ్ళింది. సో దాన్ని దృష్టిలో తీసుకుని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయకుండా సన్నకారు రైతులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే rythu bharosa అందించడానికి ట్రై చేసింది. దీనికి తోడుగా వచ్చేసి మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్గా ఉన్నప్పుడు ఇప్పుడు మనకి రైతులకి మంచి చేయాలనేసరికి రైతులకే మాత్రమే ఈసారి rythu bharosa ఇస్తామని క్లారిటీ అయితే ఇచ్చేశారు. ప్రతి జిల్లాల్లో వచ్చేసి రైతు వర్క్షాప్ అయితే నడిపించారు. సో ఈ వర్క్షాప్లో ఏంటంటే సర్వేలు అయితే చేసుకున్న రైతులకి ఎంతవరకు డబ్బులు ఇవ్వాలి, అలాగే ఎప్పటి నుంచి డబ్బులు ఇవ్వాలని దానిపైన అయితే మాట్లాడుకుందాం. సో రైతు దాదాపు అందరూ ఆమోదించింది 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే rythu bharosa ఇవ్వాలని తెలిపడం జరిగింది. సో దాన్ని దృష్టిలో తీసుకొని మనకి ఆగస్టు 1న క్యాబినెట్ మీటింగ్ ఉంది. సో ఆ క్యాబినెట్ మీటింగ్ తర్వాత వచ్చేసి రైతులకి rythu bharosa డబ్బులు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. ఆగస్టు 1 తారీఖు నుంచి మనకైతే ఈవినింగ్ టైం నుంచి అయితే రైతుల ఖాతాలో rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో ప్రతి ఒక్కరూ ఆగస్టు 1 వరకు అయితే వెయిట్ అయితే చేయండి. మహా అయితే ఇంకా 2-3 డేస్ ఉన్నాయి కాబట్టి అందరూ అప్పుడు వెయిట్ అయితే చేయండి. దాంతోపాటు ఆగస్టు 1 తారీఖున చాలా పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాలు పడబోతున్నాయి. సో దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరు లైక్ అండ్ షేర్ అయితే చేయండి. మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. So thank you for watching. జై హింద్.